సమయం ఇవ్వట్లేదు, నోటీసులు ఇస్తున్నాం అంటున్నారు
నేను అదే కదా మీకు చెప్తుంది. ఇప్పుడు ఇప్పుడు మీకు చెప్తున్న ఎగ్జాంపుల్ ఉదంతాలన్నిటి కూడా వాళ్ళకి చెప్పినప్పుడు కమ్యూనికేషన్ గ్యాప్, కొన్ని సందర్భంలో కమ్యూనికేషన్ గ్యాప్ ఏదైతే ఉన్నదో దాన్నే మీకు చెప్తున్నాను. అది కింద వాళ్ళకి చేర్చడంలో వాళ్ళు ఎవరు ల్యాండ్ ఓనర్స్కి ఇచ్చాం, ల్యాండ్ ఓనర్స్కి ఇచ్చినప్పుడు ఆ బిల్డింగ్ స్ట్రక్చర్ ఉన్న వాళ్ళకి వాళ్ళకి కమ్యూనికేషన్ వాళ్ళు చేయలేదు. కొంతమంది చేసిన వాళ్ళేమో తీసుకున్నారు ముందే, చేయని వాళ్ళేమో చేయట్లేదు. అండ్ ఎట్లానే ఇది అంటే నేను అనేది ఈ గ్యాప్ దాన్ని ఉన్న ఉంటుందని ఇంకా ముందు ముందు కూడా, ఎందుకంటే పేదవాళ్ళకి లేకపోతే దిగువ మధ్య తరగతి వాళ్ళకి వాళ్ళకి ఇబ్బంది చేయాలనేది హైడ్రా కానీ ప్రభుత్వం యొక్క అభిమతం కాదు, ఆలోచన కాదు. ఎటువంటి పరిస్థితుల్లో అది చేయనే చేయరు అన్నమాట.
sir. Article nineteen one E article nineteen one E ఒక గూడు నివాసం ఏర్పడడానికి ఒక రైట్ ఇస్తుంది.
sir ఒకటి
ఇప్పుడు ప్రజలు మెజారిటీ, సరే మీ వాదన మీరు వినిపిస్తున్నారు, మెజారిటీ ప్రజల ఆవేదన చూస్తుంటే వాళ్ళ ఫండమెంటల్ రైట్కు డ్యామేజ్ చేస్తున్నారు, మా మా నివాస హక్కును భంగం కలిగించే విధంగా ప్రభుత్వము లేదా హైడ్రా వ్యవహరిస్తుందని చెప్పేసి పెద్ద ఆరోపణ మీ పైన. జ్యూరిస్డిక్షన్ దాటి కూడా మీరు వెళ్తున్నారు అనేది కూడా ఇంకో ఆరోపణ సార్.
జ్యూరిస్డిక్షన్ అన్నీ కూడా క్లియర్గా మొన్న మొన్న చూశాను, ఎక్కడో హైడ్రా ఏది ఇబ్రహీంపట్నంకి వెళ్ళింది అని చెప్పేసి పేపర్లో చూశాను. హైడ్రా ఏది అవుటర్ దాటిన అవుటర్ దాటిన తర్వాత కూడా కొన్ని areas Ibrahimpatnam municipality clearly under the jurisdiction of Hydraa, ఆ మ్యాప్ ఉంది. అది మీరు చూస్తే కనుక అది ఇది. అండ్ రైట్ టు నేను అనేది అనేది వాళ్ళు ఉంటున్నారు అనేది అంటే కనుక ప్రతి వాళ్ళకి వర్తిస్తుంది. ఇప్పుడు నేను వెళ్ళి చెరువులో కట్టుకుంటే కనుక అది నా రైటు ఇదా అంటే నా వల్ల వేల మంది నష్టపోతున్నారు. సుప్రీంకోర్టు చాలా స్పష్టమైన ఇది చెప్పింది, రైట్ టు క్లీన్ ఎన్వైర్న్మెంట్ అనేది it is part of article twenty one. So అనేది చాలా స్పష్టంగా ఉంది. అంతేగాని నేను జీవించే హక్కు ఉందని చెప్పి వేరే నువ్వు వంద మందికి నువ్వు నేను ఇబ్బంది పెడతానంటే కనుక నీ జీవించే హక్కు నువ్వు ఒక సమాజంలో ఉంటున్నావు, సమాజంలో ఉన్నప్పుడు అందరితో కలిసి చేయాల్సింది అనేది, అందరితో కలిసిపోవాలనేది దానికే ఒక సంఘం అంటాం మనం. ఒక సంఘం ఒక సమాజం అనేది ఒక దీనికి అనేది ఇదే అర్థం అనమాట. సో అంతేగాని రైట్ నేను నేను
సార్ రంగనాథ్ గారు సార్ ఒకటి ప్రధానంగా హైడ్రా సార్ ఒకటి హైడ్రాకి సంబంధించి అంటే ఎఫ్టీఎల్లో బఫర్ జోన్లో ప్రభుత్వ భూములలో కట్టుకున్న వాటిలో భయపడుతున్నారు హైడ్రాని చూస్తే వాళ్ళు కూల్చేస్తారు మాదని చెప్పి. కానీ ఓవై అదే ఓవైసీ ఎఫ్టీఎల్లో పెద్ద కాలేజీ కట్టుకుంటే ఓవైసీని చూసి హైడ్రా భయపడుతుంది, ప్రభుత్వం భయపడుతూ ఉంది. ఓవైసీని ఏం చేస్తలేరు, నోటీసులు ఇచ్చారు, టైం ఇస్తారు, ఆరు నెలలు అంటారు, అకాడమిక్ ఇయర్ లాస్ అవుతుంది అంటారు. కానీ ఇక్కడ కూడా చిన్న చిన్న కుటుంబాలు ఇరవై కుటుంబాలు, ముప్పై కుటుంబాలు, నలభై కుటుంబాలు అలా ఇల్లు పోతే అందులో కూడా పిల్లలు ఉన్నారు, యాభై మంది, అరవై మంది, డెబ్బై మంది, వాళ్ళది కూడా అకాడమిక్ ఇయర్ ఖరాబ్ అవుతుంది, వాళ్ళు లాస్ అవుతున్నారు. వాళ్ళ గురించి పట్టించుకుంటలేదు. కానీ ఓవైసీకి భయపడతా ఉంది హైడ్రా.
మీకు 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 మేము చెప్పేది అది డిమాలిష్ చేసిన స్ట్రక్చర్స్ అన్నీ కూడా ఎక్కడ డిమాలిష్ చేసాము, ఆ డిమాలిష్ చేసింది ఖాళీగా ఉన్న బిల్డింగ్సే. ఏది ఇప్పుడు అమీన్పూర్ మీకు చెప్తున్నాం, ఆ ముందు రోజు వెళ్ళి వీడియో తీసాము, అంత తీసుకొని అవన్నీ కూడా ఎస్టాబ్లిష్ చేసాము, దాంట్లో ఎవరు లేరు. ఆ రోజు రాత్రి రాత్రి కొంతమందిని తీసి కూర్చోబెడితే కనుక అది అది ఆక్యుపైడ్ కాదనమాట. సో అట్లానే మీకు ఎగ్జాంపుల్ చెప్తున్నాను, ఎవరు ఇప్పుడు సున్నం చెరువులో చేసినప్పుడు అతను ఎవరు అక్కడ చేసిన బిజినెస్ మీద అతనితో డిపెండ్ అయిన వాళ్ళు, వాళ్ళతో ఉన్నటువంటి వాళ్ళది డిమాలిష్ చేశాము. ఆ పక్కనే చాలా ఉన్నాయి వేరే హ్యాబిటేషన్స్, వేరే గుడిసెలు ఉన్నాయి, ఏమి టచ్ చేయలేదు అది. ఏదో ఈ బఫర్లో ఉన్న ఎఫ్టీఎల్లో ఉన్న, అంటే మనము ఏ కమర్షియల్గా వాడుతున్న వాడు వాడు అక్కడ ఎక్స్ప్లాయిట్ చేస్తున్న వాడిని చేస్తున్నాము. రేపు ఇది ఏది మీరు ఓవైసీ గారిది అంటున్నారు, లేకపోతే మల్లారెడ్డి గారి కాలేజ్ ఉండొచ్చు, లేకపోతే ఇంకా మనకి ఏది పల్లరాజ్ రెడ్డి గారి కాలేజ్ ఉండొచ్చు, ఇట్లా రకరకాల చాలా కాలేజెస్ వచ్చాయి మాకు. చాలా కాలేజెస్ మీద కంప్లైంట్లు వచ్చాయి ఎఫ్టీఎల్లో ఉన్నాయని చెప్పేసి. బట్ పిల్లల భవిష్యత్తుని మనం దృష్టిలో పెట్టుకొని అకాడమిక్ ఇయర్ అనేది ఇప్పుడు నడుస్తున్నది. ఇప్పుడు కనుక తీస్తే వేలాది పిల్లలు ఇది మొత్తం రోడ్ల మీదకి వస్తారు. ఒక మెడికల్ కాలేజ్ స్టూడెంటో, ఒక ఇంజనీరింగ్ కాలేజ్ స్టూడెంటో, ఒక టెన్త్ ఎగ్జామ్ రాసేవాడు, ఇంటర్మీడియట్ చదివేవాళ్ళు చాలామంది చాలా కాలేజ్ మీద వచ్చాయి ఇట్లా కంప్లైంట్స్. రేపు తప్పకుండా అకాడమిక్ ఇయర్ అయిన తర్వాత వీళ్ళ ఎక్కడైతే కనుక ఇటువంటి ఉన్నాయో కంప్లైంట్స్ వాటిని తప్పకుండా హ్యాండిల్ చేసేటటువంటిది.
రంగనాథ్ గారు రంగనాథ్ గారు ఇప్పుడు తమ్ముడు ఒక నిమిషం ఆగు.
ఇప్పుడు కాదు సార్, ఒకటి ఓవైసీ అసలు మీ ఛాలెంజ్ చేస్తూ ఉన్నారు హైడ్రాని ప్రభుత్వాన్ని, మీ ప్ర మీ బిల్డింగ్స్ కూల్చండి అంటున్నారు.
See we don't want to react ఇవన్నిటికీ. సి సి ఒకటి
ఓకే రంగనాథ్ గారు, మీరు మొన్నటి వరకు మీకు ప్రశంసలు వచ్చినాయి అన్నారు, నిజంగా అందరు కూడా హ్యాపీగా ఫీల్ అయ్యారు. కానీ ఈ మధ్యలో రావడానికి ప్రధాన కారణం ఏంటంటే పెద్దవాళ్ళై జన్వాడ కానీ, ఇంకొక ఎంపీ కానీ, ఇంకో మాజీ ఎమ్మెల్యే కానీ, ఎమ్మెల్సీ కానీ అన్నీ ఉన్నాయనేది అందరు చెప్తున్నారు. వాటిని వదిలేసి చిన్న వాళ్ళని పట్టుకోవడంతోనే హైడ్రా మీద అందరు కోపంగా ఉన్నారు.
లేలే మీరు చెప్తున్నారు కదా, మీరు ఏదైతే ఉన్నదో తప్పకుండా పెద్దవాళ్ళే ప్రథమ టార్గెట్గా జరుగుతున్నది, దాంట్లో ఇది లేదు. చిన్నవాళ్ళు అయినా కానీ కూడా మీరు చిన్నవాళ్ళు అనుకోవద్దు. మీరు ఇప్పుడు ఈ విల్లాసు డిమాలిష్ చేసినప్పుడు కనపడేది ముందు చిన్నవాళ్ళు కానీ వెనకాల ఉండేది పెద్దవాడే అనమాట. అది కూడా గుర్తుపెట్టుకో. సో చేసేది వాళ్ళు వాళ్ళు చేస్తున్నట్టు అంటే ఇటువంటి వాటికి చెక్ పెట్టాలంటే కనుక అది వెనకాల ఉండే ఆ పెద్దవాళ్ళకి అది తెలియటానికే ఇది చేసేది కూడా అనమాట. సో నేనే జన్వాడ ఇది జన్వాడ నేనైతే అంటున్నాను ఇండివిజువల్ది మీరు చెప్పి జన్వాడ అనేది doesn't come under the scope of ఏది హైడ్రా. ఎందుకంటే జన్వాడ ట్రిపుల్ వన్ జీవో కింద ఉంటుంది కానీ ట్రిపుల్ వన్ జీవో పరిధి మాకు రాదు. And it is out of the ఏది మాకున్నటువంటి పరిధిలోకి రావట్లేదు అది. బట్ డెఫినెట్గా అది రేపు సి దాని మీద చేయాల్సిన ఏజెన్సీ వాళ్ళు తప్పకుండా సి అంటే ఇండివిజువల్ దీన్ని చేసేది.
Sir
రేపు మీరు మేము సైలెంట్గా ఉన్నామని ఎందుకు అనుకుంటున్నారు? చాలా గ్రౌండ్ వర్క్ కూడా జరుగుతుంది, చాలా గ్రౌండ్ వర్క్, చాలా బ్యాక్గ్రౌండ్ వర్క్ కూడా జరుగుతుంది. చేసినప్పుడు సై సరైన టైంలో మీరు చూస్తారు. ఇదంతా నాలుగు రోజులు ఉండేటటువంటి మీరు అనుకుంటారు ఏమి సైలెంట్గా ఉన్నారు, ఇది చేయట్లేదు పెద్దవాళ్ళ మీదని. రేపు ఎప్పుడో మళ్ళీ సడన్గా ఒక రోజు ఈ ఏది మీరు పెద్ద రెండు మంచి పడంగానే అప్పుడు మీరే అంటారు అనమాట, అరే సార్ సైలెంట్ ఏం కాదు అని చెప్పి మీరే అంటారు, లేదా ప్రభుత్వం సైలెంట్ కాదని అంటారు. సో ప్రభుత్వం కానీ అందరూ కూడా దీనికి దీనికి పూర్తిగా సీఎం గారు పలు సందర్భాలు చెప్పారు. ఎవరైతే కనుక ఇప్పుడు ఫామ్ హౌసెస్ కూడా చాలా చూస్తున్నాం, ఏది మన ఉస్మాన్ సాగర్ హిమాయత్ సాగర్ చుట్టూ, ఈ ఉస్మాన్ సాగర్ చుట్టూ డిమాలిష్ చేశారు. అట్లా హిమాయత్ సాగర్ చుట్టూ కూడా దానికి కొంత ఏంటంటే ఇంకా నోటిఫికేషన్ దాని విషయంలో కొంత సందిగ్ధత ఉంది కాబట్టి దాంతో
sir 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 one minute sir.
అదే అదే అమీన్పూర్ మధ్యలో రోడ్ ఉంది.
నేనే లీక్ అది రోడ్డు అక్కడ చెరువు అక్కడ కూడా మేము చెప్పాము. అక్కడ ఒక ఏది ఎక్స్ ఎమ్మెల్యే ఒకళ్ళు వాళ్ళు కూడా ఆక్యుపై చేసి చేసింది. దాన్ని కూడా దాన్ని ఇప్పుడు సి నెక్స్ట్ డిమాలిషనే కాదు, రిట్రీవల్ ఆఫ్ the lakes అంటే దాన్ని లేక్ యొక్క దాన్ని మొత్తం మళ్ళీ రివైవ్ చేయటం అనేది నెక్స్ట్ అది కూడా మొదలవుతుంది. రేపు ఈ ఈ వారం పది రోజుల్లో కూడా ఒక వర్క్షాప్ కూడా ఆల్రెడీ నిన్న కూడా మేము కొంతమంది ఎన్వైరన్మెంటల్ వాళ్ళని ఎన్వైరన్మెంటలిస్ట్ పిలిచాము, వాళ్ళతో సజెషన్స్ తీసుకుంటున్నాం. ఎట్లా మనం ఇన్లెట్ నాలాస్ మనం సి ఇన్ఫోసిస్ వాళ్ళు అద్భుతంగా బెంగళూరులో ఒక లేక్ని వాళ్ళు రివైవ్ చేశారు. ఇన్లెట్ నాలాసు ప్లస్ దానికి మొత్తము ఏది ఆ చెరువుని చేసి పూర్తిగా దాన్ని ఒక లైవ్ లేక్గా తయారు చేశారు. మనం కూడా అలాంటివి చేయడానికి మనం చాలా సజెషన్స్ తీసుకోవడానికి ఆ వెనకాల చాలా బ్యాక్గ్రౌండ్ వర్క్ జరుగుతుంది. మీరు జరుగుతుందని అనుకోవట్లేదు. మీరు అంటే మీరు మీరు సైలెంట్గా ఉన్నారు మాట్లాడలేదంటే కనుక సైలెంట్గా ఉన్నామని కాదు. సో డిమాలిషన్స్ ఒకటే కాదు, డిమాలిషన్స్ ఒక ఆస్పెక్ట్ అయితే దాన్ని కన్స్ట్రక్టివ్ లైన్లో తీసుకెళ్ళటానికి చాలా వర్క్ జరుగుతుంది వెనకాల.
Sir sir one minute sir.
Sir చెరువులు sir sir చెరువులు sir Sir చెరువులు FTL buffer జోన్లలో అనుమతులు ఇచ్చిన జిహెచ్ఎంసీ హెచ్ఎండిఏలకు హైడ్రా లేఖలు రాసింది.
Navinder from Deccan Chronicle sir. So basically two questions sir. Okay
సార్ ఇక్కడ రంగనాథ్ సార్ సార్ చెరువులు ఎఫ్టీఎల్ బఫర్ జోన్లలో అనుమతి ఇచ్చిన హెచ్ఎండిఏ జిహెచ్ఎంసీకి హైడ్రా లేఖలు రాసింది. దానిపైన వారు ఏమైనా వివరణ ఇచ్చారా? అనుమతులను రద్దు చేయాలని ఏమైనా మీరు చెప్పారా? అదే సందర్భంలో పేదల విషయంలో, మధ్యతరగతుల విషయంలో దూసుకువెళ్తున్న హైడ్రా వాసవి అర్బన్ లాంటి బహుళ అంతస్తుల నిర్మాణ సంస్థల మీద ఎందుకు సైలెంట్గా ఉందనే అపోహలు వస్తున్నాయి?
సి నేను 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 I don't see నేను అనేది I don't want అదే నేను చెప్పేది ఇండివిజువల్ ప్రాజెక్ట్స్ మీద నేను కామెంట్ చేయను.
ఏం clarity ఇస్తారు?
సో రేపు మీరు ఒక టైం పాస్ అయ్యే కొద్దీ time pass with the passage of time will get to know ఏం జరుగుతుంది ఏంటనేది కూడా. సో అంతేగాని మీరు సైలెంట్గా ఉన్నారు లేకపోతే ఏమీ చేయట్లేదు అని అనుకోవటం అది బహుశా మీరు అంటే ఇప్పటికిప్పుడు ఇమీడియట్గా రియాక్ట్ అవటం అనేది కాదు. అక్కడ ఉన్నటువంటి లీగల్ ఇష్యూస్ని కూడా అన్నింటినీ కూడా ప్రతి దాంట్లో కూడా ఇక్కడ వాటిలో చూసుకుంటాం. అసలు నిజంగా ఉందా లేదా, చాలామంది వచ్చి కంప్లైంట్స్ ఇస్తున్నారు. అవసరం లేకుండా కూడా కొన్ని చోట్ల ఏంటంటే అనవసరమైన కంప్లైంట్స్ కూడా ఇచ్చినవి కూడా ఉన్నాయి. అవన్నింటినీ కూడా మేము పరిశీలించి లేదు ఇది దీంట్లో కంప్లైంట్లో సబ్స్టెన్స్ లేదనుకున్నప్పుడు పక్కన పెడతాం. సో ఎక్కడైతే కంప్లైంట్లో సబ్స్టెన్స్ ఉందో దాన్ని సీరియస్గా టేకప్ చేసుకోవడం చేస్తారు. సంబంధిత ఏజెన్సీస్ అందరి కోఆపరేషన్ తోటి, అందరి కోఆర్డినేషన్ తోటి, వాళ్ళందరితోటి కలిసి పనిచేస్తూ మేము దానికి ఏది దానికి ఒక ఫినాలిటీ అనేది ఇవ్వటానికి ఇప్పుడు ఉన్నటువంటి దీంట్లో హైడ్రా యొక్క ఏదైతే కనుక చేస్తుందో దాని కింద చేస్తాము. And
sir sir basically two questions sir. Ranganath sir, so these are the most frequently asked questions sir. Ranganath sir ఇక్కడ.
yeah
So these are the most frequently asked questions, like what if my house has a building permission by urban local body and uh, it is in the buffer or F T L zone, will Hydra come and demolish it? It is under construction.
It has a permission, valid permission, right?
It, ha it has a valid urban local body permission.
Absolutely no. So ఇప్పుడు అంటే ఇదే దానికి పర్మిషన్ ఉంది అండ్ దానికి బఫర్ జోన్లో కన్స్ట్రక్షన్ జరుగుతుంది.
జరుగుతుంది. So what?
ఇప్పుడు అంటే ఏది వాళ్ళకి ఇదని దానికి it has next ఏం చేయాలి? పర్మిషన్ క్యాన్సిల్ చేయించాలి. అంటే ఒకవేళ కనుక అది ఎఫ్టీఎల్ వస్తుంది అనుకోండి, we have to go and get you know permission should be cancelled.
So basically the permission will be revoked.
Exactly అదే కదా అనేది. పర్మిషన్ ఇప్పుడు చెప్పేది మేము చెప్తున్నది కూడా అదే. ఎక్కడన్నా కనుక ఆల్రెడీ పర్మిషన్స్ ఇచ్చుంటే కనుక దాన్ని రివోకింగ్ అన్నా జరగాలి. ఆల్రెడీ రివోక్ అయినాయి. ఇప్పుడు మేము టేకప్ చేసినవి కూడా అన్నీ ఏంటంటే ఆల్రెడీ రివోక్ చేసినాయి. ఎఫ్టీఎల్లో పర్మిషన్స్ ఇస్తే కనుక దాన్ని రివోక్ చేసిన వాటిల్ని అది లైవ్గా ఉంటే, అంటే రివోక్ అయ్యి అది cancel, revoke is almost like a cancellation. Cancellation అయిన అంటే తీసుకుందాన్ని.
ఒక్క నిమిషం రంగనాథ్ గారు, let me give one minute
Sir, and one more thing, sir.
Ranganath గారు,
Wait, wait.
one minute let me let me give a clarity.
Hydraa అసలు చెరువులకు సంబంధించినటువంటి ఎఫ్టిఎల్ బఫర్ జోన్లకు సంబంధించినటువంటి మ్యాప్స్ సరిగ్గా లేవు అని చెప్పేసి దుర్గం చెరువుకు సంబంధించినటువంటి బాధితులు వెళ్తే హైకోర్టు కూడా దానికి సంబంధించినటువంటి విషయంలో ప్రభుత్వంకి ఖచ్చితంగా ఆరు వారాల లోపట పూర్తి నివేదికతో రావాలని చెప్తుంది. హైడ్రా దగ్గరనేమో వన్ సిక్స్టీ ఏకర్స్ అని చెప్తా ఉన్నారు, కానీ అక్కడ లోకల్లో ఉన్నటువంటి అమర్ కోఆపరేటివ్ సొసైటీ అండ్ మిగిలినటువంటి వాళ్ళు ఏం చెప్తున్నారంటే కేవలం అరవై ఎకరాలు మాత్రమే ఎఫ్టిఎల్ పరిధి ఉంటుంది అనేటువంటి మాట చెప్తా ఉన్నారు. వంద ఎకరాలకు సంబంధించినటువంటి తేడా వస్తుంది.
దాంట్లో ఆల్రెడీ దాంట్లో హైకోర్టులో ఉంది అది ఆల్రెడీ. ఇరిగేషన్ వాళ్ళు దాంట్లో అఫిడవిట్ కూడా ఫైల్ చేస్తున్నారు. అఫిడవిట్లో కూడా వాళ్ళు they are filing it as per ఇది వాళ్ళు ఏదైతే ఎఫ్టీఎల్ చూపించారో దాన్నే చూపిస్తున్నారు, వాళ్ళు చేస్తారు.
Yes, మూసినటువంటి విషయంలో డబుల్ బెడ్రూమ్ ఇళ్లను ఇస్తామని చెప్తున్నారు కదా, మరి హైడ్రాకి సంబంధించినటువంటి విషయంలో అట్లాంటి ఆలోచన ఏమైనా చేస్తా ఉన్నారండి?
Sir, most important thing, sir. Sir, most, sir, uh, Ranganath sir, one thing, sir. Like, sir, this needs to be cleared. Uh, this needs to be cleared, sir. Like, as of I know, Hydra doesn't even have, as of now, power to give a notice also. But there is a widespread rumor ki Hydra N O C is required. Hydra N O C lekapothe yours will be demolished.
Absolutely no.
So uh, please uh, like uh, educate or brief the people, sir, through this platform.